YVR news. Amarnath Reddy ఆధ్వర్యంలో టీడీపీ కండువా కప్పుకున్న మారెమ్మగుడి chairman director Bhaskar Palamaner municipality పరిధిలోని మారెమ్మగుడి చైర్మన్ మరియు వైకాపా బూత్ కన్వీనర్ ఆటోజగ మరియు డైరెక్టర్ భాస్కర్లు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. అమర్నాథ్ రెడ్డి నాయకత్వ లక్షణాలతో పాటు పలమనేరు అభివృద్ధి ఆయనతోనే సాధ్యమనే నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరినట్లు ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ఎన్నికల్లో అమర్నాథ్ రెడ్డికి అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేందుకు కంకణబద్దులై పనిచేస్తామని వారు తెలిపారు. పలమనేరులో ఎమ్మెల్యే వెంటేగౌడ ఏమాత్రం అభివృద్ధి చేయలేదని, 5 ఏళ్ల వెంటే నడిచి తప్పు చేశామని, అందుకే టీడీపీలో చేరామని, పలమనేరులో రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి అభివృద్ధికి పాటుపడతామన్నారు.
ప్రజలకి నమస్కారం. ఈరోజు మేము అమరన్న చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ, అమరన్న నాయకత్వ లక్షణాలు కానీ నచ్చి ఈరోజు మేము మారంగుడి దీనికి చైర్మన్కి రాజీనామా చేసి, 23వ వార్డు బూత్ ఇన్ఛార్జి రాజీనామా చేసి అమరన్న కోసం, అమరన్న కోసమే పనిచేయడానికి మేము సంసిద్ధంగా ఈరోజు జాయిన్ అయినాము. అమరన్న ముందు అమరన్న అయితే కాదు, కొంతమందికి హెచ్చరిస్తాను, ఈ సమస్యగా చెప్తున్నాను. రాబోయే రోజుల్లో అమరన్న మినిస్టర్ అవుతారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్తకి, కష్టపడిన ప్రతి ఒక్కరిని ఎతికి మరీ వాళ్ళకి సహాయం చేసేదానికి అమరన్న ముందుంటారనే నమ్మకంతో నేను జాయిన్ అయినాను. అమరన్న కోసమే ఈసారి పనిచేస్తాము, అమరన్న గెలిపించుకుంటాము. ఈసారి గెలిపించుకున్నట్టు అట్లా ఇట్లా గెలుపు కాదు, పలమనేరు నియోజకవర్గమే కాదు, పక్కా ఊర్లో ఉన్న నియోజకవర్గం కూడా మెజార్టీ చూసి భయపడాలా, ఆ మారి గెలిపించుకుంటాము అమరన్నని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను ఆ పార్టీలో కానీ ఏ ఒక రూము కానీ ఒక ఫ్లాట్ కానీ ఏది కానీ తీసుకోలేదు, ఏది కానీ నేను లబ్ధి పొందలేదు, ఏది కానీ నేను ఎవరి దగ్గర కూడా నేను ఏది చేయకుండా వైట్ పేపర్ మేము ఆ మరి ఈరోజు జాయిన్ అయినాము. అన్న కోసం 24 గంటలు అంటే అన్న ఎప్పుడు పిలిస్తే అప్పుడు అంటే వచ్చి పనిచేసి మెజార్టీ చూపించి అన్నని గెలిపించుకొని మళ్ళీ మీ ముందరకు వచ్చి మళ్ళీ మాట్లాడతా అనేసి మేము తెలియజేస్తున్నాం.
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.